Confusion, confusion, confusion. ఉమ్మడి కడప జిల్లాలో అభ్యర్థుల ప్రకటనలో కన్ఫ్యూజన్ నెలకొంది. అధికార పార్టీ మినహాయించి భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన కూటమిలోనూ అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలోనూ ఈ అభ్యర్థుల ప్రకటన విషయంలో కన్ఫ్యూజన్ కొనసాగుతోంది. దాంతో అభ్యర్థుల ప్రకటన ఆలస్యమవుతోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఉమ్మడి కడప జిల్లాలోని కడప, రాజంపేట పార్లమెంటు స్థానాలకు, అదేవిధంగా మిగతా పది నియోజకవర్గాలకు కూడా అభ్యర్థులను ప్రకటించేశారు. భారతీయ జనతా పార్టీ, జనసేనతో పొత్తులో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ మాత్రం అభ్యర్థుల ప్రకటనను కొంత ఆలస్యం చేస్తోంది. ఇప్పటికే కడప నుంచి మాధవిరెడ్డి, పులివెందుల నుంచి బీటెక్ రవి, రాయచోటి నుంచి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, మైదుకూరు నుంచి పుట్టా సుధాకర్ యాదవ్, జమ్మలమడుగు నుంచి పెండింగ్లో పెట్టి ప్రొద్దుటూరు నుంచి సీనియర్ అయినటువంటి వరదరాజ రెడ్డికి టికెట్ ఇచ్చారు. దీంతో తెలుగుదేశం పార్టీ ఉమ్మడి కడప జిల్లాలో కొన్ని స్థానాలను ప్రకటించగా బ జమ్మలమడుగు, బద్వేల్ను జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ ఆశిస్తోందని ఆ స్థానాలను పెండింగ్లో పెట్టారు. రాజంపేట, రైల్వే కోడూరులో ఒక స్థానాన్ని జనసేనకు కేటాయించబోతున్నటువంటి నేపథ్యంలో ఆ స్థానాన్ని కూడా పొత్తులో భాగంగా పెండింగ్లో పెట్టారు. అంటే రాయచోటి, రాజంపేట, కోడూరులలో ఒక్క స్థానాన్ని మాత్రమే ప్రకటించారు. మిగతా ఏడు నియోజకవర్గాలు ఉన్నటువంటి వైఎస్ఆర్ జిల్లా అంటే కడప పార్లమెంటు పరిధిలో జమ్మలమడుగును, బద్వేలును పెండింగ్లో పెట్టి మిగతా జిల్లా ఐదు స్థానాలను ప్రకటించారు. మరొక వైపు కడప పార్లమెంటు అభ్యర్థిగా ఎవరిని నిలపాలో అన్నటువంటి సందిగ్ధతలో తెలుగుదేశం పార్టీ ఉంది. బద్వేలులో అసలు తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తుందా లేదా భారతీయ జనతా పార్టీ పోటీ చేస్తుందా అన్నటువంటి సందిగ్ధత ఉంది. జమ్మలమడుగులో దేవగుడి కుటుంబంలో ఉన్నటువంటి ఆ ఇష్యూస్ నేపథ్యంలో జమ్మలమడుగు టికెట్ను కూడా కన్ఫ్యూజన్లో పెట్టారు. ఏదైతే జనసేన, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పొత్తులో భాగంగా ఉమ్మడి అభ్యర్థిని ప్రకటించాల్సినటువంటి అన్ని నియోజకవర్గాలు కూడా పెండింగ్లో ఉండగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిలారెడ్డి కూడా కడప పార్లమెంటు పో నుంచి పోటీ చేస్తారా లేదన్నటువంటి సందిగ్ధత కూడా కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. దీంతో చాలా కడప పార్లమెంటు పరిధిలో కావచ్చు లేదా రాయంపేటకు సంబంధించినటువంటి మూడు అసెంబ్లీలు కావచ్చు, అంటే ఉమ్మడి కడప జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మినహా మిగతా రెండు ఇట్లా కూటమిలో కావచ్చు, ఇటు కాంగ్రెస్ పార్టీలో కావచ్చు కన్ఫ్యూజన్ నెలకొన్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. కాంగ్రెస్ పార్టీతో పొత్తులో ఉన్నటువంటి సిపిఐ, సిపిఎంలు కూడా ఉమ్మడి కడప జిల్లా నుంచి చెరొక స్థానాన్ని ఆశిస్తున్నట్లుగా కూడా వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఒకవేళ వైఎస్ షర్మిల కడప పార్లమెంటుకు పోటీ చేయాలా వద్దా అన్నటువంటి సందిగ్ధత కూడా ఆ పార్టీలో నెలకొందన్నటువంటి ఊహాగానాలు ఉన్నాయి. మొత్తానికి ఎన్నికల కోడ్ వచ్చేసింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల ప్రకటన చేసేసింది. కానీ కూటమి అభ్యర్థుల ప్రకటన ఆలస్యం అవుతోంది. వైఎస్ షర్మిలారెడ్డి కూడా తాను కడప పార్లమెంటుకు పోటీ చేస్తానా లేదా అన్నటువంటి స్పష్టమైన ప్రకటన ఆమె కూడా ఇవ్వలేకపోతుంది. దీంతో కాంగ్రెస్ వామపక్షాల కూటమిలోను, జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ కూటమిలలోనూ కన్ఫ్యూజన్ అయితే నెలకొన్నటువంటి పరిస్థితి ఉంది.
Confusion, confusion, life. Confusion, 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 life.